హాయ్ అండి, అందరికీ నమస్కారం. PVM properties మీ ప్రసాద్ కొత్తగా ఇండిపెండెంట్ హౌస్ అయితే తీసుకొచ్చాడు. G+1 105 గజాల కన్స్ట్రక్షన్లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్. ఏరియా వచ్చేసరికి యనమలకుదురు ఏరియాలో వస్తుంది. చాలా బాగుంటుంది కూడా ఏరియా. అలాగే మీరు అందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే వచ్చింది. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. మంచి తూర్పు ఫేస్లో ఉన్న మంచి లొకేషన్లో ఇండిపెండెంట్ హౌస్ అయితే వచ్చింది. 75 లక్షలు అయితే చెప్తున్నారు. 105 గజాల ఇండిపెండెంట్ హౌస్, G+1. చూడొచ్చు, ఇంటీరియర్ కూడా చాలా చక్కగా చేసి ఉంది. చూడండి, మొత్తం కూడా బాగుంటుంది. ఏరియా కూడా మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఇదైతే వచ్చింది. 105 గజాలు. కింద వచ్చేసరికి డబల్ బెడ్రూము వస్తుందండి. Hall, kitchen, bedroom, children bedroom మా ఉంటుందండి. చూడొచ్చు, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ కూడా మీకు చాలా ఫస్ట్ ఫైన్గా ఉంటుంది. ఈ ఏరియా వచ్చేసరికి యనమలకుదురు చింతల దగ్గర అయితే వస్తుందండి ఇది. 75 లక్షలు అయితే రేట్ చెప్తున్నారు. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మీరు కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చేయించగలుగుతాం. ల్యాండ్ నెంబర్ అయితే కంపల్సరీ చెప్పండి. చెప్తే మేము విజిట్ అయితే చేయించగలుగుతాం. మంచి ఇది బ్యాంక్ లోన్ కూడా పెట్టి మనం తీసుకోవచ్చు. ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ అండి ఇది. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసరికి, గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసరికి గ్రౌండ్ ఫ్లోర్ అండి ఇది. గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ అండి. చూడొచ్చు, చాలా బాగుంటుంది. ఇంటీరియర్ కూడా మంచి ఇది ఇచ్చారు. కన్స్ట్రక్షన్ కూడా చాలా బాగుంటుందండి ఇది. బిల్డర్ గారు చేసిన కన్స్ట్రక్షన్ చాలా బాగుంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంది. చింతల దగ్గర అయితే వస్తుందండి ఇది. రేటు 75 లక్షలు. రెడీ టు మూవ్ అండి. వెళ్ళిపోవచ్చు మనం. బ్యాంక్ లోన్ కూడా పెట్టి మనం తీసుకోవచ్చు. ఎమ్మటే కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే మీరు కాల్ చేయగలుగుతారు. ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ఫ్లోర్ కూడా మీకు ఇంటీరియర్ కూడా ఏమాత్రం తగ్గదండి, చాలా బాగుంటుంది. ఎదురు ఎలివేషన్ కూడా చాలా బాగుంటుంది. ఎలివేషన్లో కూడా మీకు లైట్స్ ఇవన్నీ కూడా ఇంక్లూడింగ్ చేసి ఇచ్చారండి. మొత్తం టోటల్గా చూశారు కదా. ఈ మొత్తం కూడా టీవీ కబోర్డ్ కానీ, టీవీ కబోర్డ్ కూడా చాలా ఫైన్గా ఉంటుంది. ఏరియా చూడొచ్చు. ఇది పైన వచ్చేసరికి, ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసరికి బెడ్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూమ్. ఎదురుగా చూడండి, మంచి ఇంటీరియర్తో అయితే చేశారండి. పెయింట్ వర్క్స్ కానీ ఇవి కానీ చాలా బాగుంటుంది. ఆల్రెడీ ఆల్మోస్ట్ అయిపోయిందండి ఇది. కిచెన్ కూడా ఓపెన్ టైప్లో ఉంటుంది, ఓపెన్ లాగా ఉంటుంది. చూడొచ్చు, చాలా బాగుంది. కన్స్ట్రక్షన్ కూడా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. చూడండి, ఈ ఇంటీరియర్ కూడా చాలా బాగుంటుంది. హాల్లో కూడా మీకు ఇంటీరియర్, మంచి ఇంటీరియర్ ఇచ్చారు. అలాగే thank you. PVM properties, Vijayawada. మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే మీరు కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చేయించగలుగుతాం. Thank you. PVM properties, Vijayawada.